Hi hello friends, welcome back my channel SR tailoring skills. ఈరోజు మనం వచ్చేసి ప్యాంటు ఆల్టరేషన్, లెంత్ ఆల్టరేషన్ ఏ విధంగా చేయాలో చూద్దామండి. Please subscribe my channel. Welcome back my channel SR tailoring skills. ఈ ప్యాంటు లెంత్ వచ్చేసి 33 ఇంచులు చేయాలండి, లెంత్ తగ్గించాలి. చూడండి, 33 ఇంచుల దగ్గర గుర్తు పెట్టుకుంటాను చూడండి. ఇలా గుర్తు పెట్టుకొని కుట్టడానికి ఒక ఇంచున్నర అట్లా తీసుకుంటానండి ఎక్స్ట్రా. ఈ విధంగా గుర్తు పెట్టుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి ఆల్టరేషన్ చేయడం. ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా లెంత్ గుర్తుపెట్టుకున్న తర్వాత స్కేల్ తీసుకుని ఈ విధంగా స్ట్రేట్గా మార్కింగ్ ఇచ్చుకోవాలండి. మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత అక్కడి వరకు కట్ చేయాలండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి చూడండి. ఒక సైడ్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ ఇదే ఇప్పుడు మనం కట్ చేసినాం కదా, ఆ పీస్ తీసుకొని ఇగో ఇక్కడ స్టిచ్చింగ్ ఉంది కదండి, చూపిస్తున్నాను కదా, ఆ స్టిచ్చింగ్ని ఇంకో పార్ట్స్ స్టిచ్చింగ్ దగ్గర కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ స్టిచ్చింగ్ ఉంది కదా, దాన్ని ఆ స్టిచ్చింగ్ ఇంకో పార్ట్ స్టిచ్చింగ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి. కరెక్ట్గా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. అప్పుడే ఈక్వల్గా వస్తుందండి, లేదంటే కొంచెం ఎక్కువ తక్కువగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కరెక్ట్గా కట్ చేసుకోవాలి చూడండి. ఆ విధంగా పెట్టుకొని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఏమన్నా క్రాసింగ్ ఉంటే కొంచెం లైట్గా చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది. కటింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి దాన్ని స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూద్దామండి. అయితే పాత కట్ చేసినాం కదా, అది కూడా అటాచ్ చేయొచ్చు. కాకపోతే మొత్తం పోగులు పోతుందండి, అందుకే దాన్ని వేయకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు, రెండు విధాలుగా చేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అండి అది. చూడండి, ఇట్లా ఉల్టా తీసుకోవాలండి ప్యాంటు. ఉల్టా తీసుకున్న తర్వాత లోపల సైడ్కి వెళ్ళి స్టిచ్ చేసుకోవాలి. మనం గుర్తు పెట్టుకున్నాం కదా ఇంతకుముందు లెంత్ కటింగ్ చేసేటప్పుడు, ఆ గుర్తు ఎక్కడుందో చూసుకొని అక్కడి వరకు గీక్కోవాలండి. ఇట్లా రబ్ చేసుకోవాలి కొంచెం ఐడియా కోసం. అక్కడ ఉంది కదా, ఆ విధంగా ఈ విధంగా గీక్కోవాలండి. గీక్కుంటే ఎంతవరకు అనేది మనకు కరెక్ట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మర్చుకోవాలండి ఫస్ట్ ఒకసారి, రెండు ఒకేసారి వేయచ్చు కానీ కొంచెం ఇబ్బంది అవుతుందని నేర్చుకోవడానికి సులభంగా ఉంటుందని ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఈ విధంగా మర్చుకోవాలండి కొంచెం. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి స్టిచ్చింగ్.
అయితే ఇంట్లో టైలరింగ్ చేసే లేడీస్ కూడా ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చు అండి, లెంత్ ఎలా తగ్గించాలని చెప్పేసి. చాలా సింపుల్గానే ఉంటుంది. ఈ వీడియో చూసి కూడా మీరు చేసుకోవచ్చండి. సేమ్ అదేవిధంగా రెండో సైడ్ కూడా మర్చుకోవాలండి వీడియోలో చూపించినట్టు. అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి టైలరింగ్ వీడియోస్ ఏమన్నా కావాలనుకున్నా కూడా నేను చేస్తానండి. మీకు ఏమైనా అర్థం కాకపోయినా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత మనం గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు వరకు ఈ విధంగా రెండోసారి మర్చుకోవాలండి. కొంచెం మందం అవుతుంది కాబట్టి కత్తెరతోనే ఆ విధంగా కుట్టుకోవచ్చు, కొంచెం తగ్గిపోతుందండి మందము. చూడండి, రెండోసారి మర్చాను చూడండి. ఈ విధంగా వేసుకోవాలి, కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి, ఈక్వల్గా రావాలి కదా. ఎవరైనా వేయొచ్చండి, కొంచెం టైలరింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఈ విధంగా వేసుకోవచ్చు. ఇంతే అండి, సింపుల్గా వేసేసినాను కదా. ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇంతకుముందు ఉన్న దాని మోడల్లోనే వేసినాం కదా, అదేవిధంగా రెండో సైడ్ కూడా మర్చుకోవాలి. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. ఇలాంటివి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. చూడండి, సేమ్ ఇంతకుముందు ఎలా వేసుకున్నామో ఇప్పుడు కూడా అదే విధంగా వేస్తున్నాను చూడండి. ఇలాంటి టైలరింగ్ టిప్స్ అండ్ ట్రిక్స్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఏ విధంగా వచ్చిందని. చూడండి, ఈ విధంగా వచ్చింది చూడండి. రెండు సైడ్లు మీకు క్లియర్గా జూమ్ చేసి చూపిస్తాను చూడండి.
ఈ విధంగా వస్తుంది. చాలా సింపుల్ అండి ఈ విధంగా చేసుకోవడం కూడా. చూడండి, జూమ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్స్ రాకుండా ఈ విధంగా నీట్గా వస్తుందండి. చూడండి, రెండో సైడ్ చూపిస్తున్నాను. అయితే లోపల సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బయటి సైడ్ అండి. లోపల సైడ్ చూపిస్తాను చూడండి. లోపల సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో నచ్చితే please like, share, comment, subscribe.